Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Highlight ఏంటి తెలుసా అండి మొత్తం ఎపిసోడ్‌లో? 2 మంత్స్ నాకు తెలుసు మొత్తం కాలిపోయిందని తెలుసు. మొత్తం బ్యాండేజ్ ఉందని తెలుసు. అంతా తెలుసు.
స్కిన్ గ్రాఫ్టింగ్ తీసుకెళ్ళేవారా?
ఆ! స్కిన్ గ్రాఫ్టింగ్ చేసేవారు. 2 టైమ్స్.
అంతా అనస్థీషియా ఉండేదా?
ఓహ్! క్లోరోఫార్మ్ అదొక హైలైట్ ఎక్స్‌పీరియన్స్ అది.
ఏంటది, క్లోరోఫామ్ ఇస్తేనా?
క్లోరోఫార్మ్ ఇస్తే అసలు అది అన్‌బిలీవబుల్ ఎక్స్‌పీరియన్స్ అండి అది.
అంటే ఇప్పుడు నవ్వుతూ ఎందుకు చెప్పుకుంటున్నావు అంటే
డాక్టర్ ఇలా మనల్ని చూస్తూ మాస్క్ పెడుతూ, "Now we are giving you chloroform, you will be out in 3 seconds. Okay. Ready? 3, 2, 1" అని చిటికేస్తాడు. బ్లాక్. అసలు మళ్ళీ you wake up after some 4, 5 hours or 6, 7 hours maybe. Just 3 సెకండ్స్‌లో you are gone. అలా ఆక్సిజన్ తెలుస్తూ ఉంటుంది. You are gone in 3 seconds. అసలు అల్టిమేట్ ఉంటుంది ఆ ఎక్స్‌పీరియన్స్ అసలు. ఓహ్ my God!
వినడానికే భయానకంగా ఉంది నాన్న.
యాహ్!
ఎంత ట్రామా తండ్రి నీకు.
యాహ్! అయితే ఈ 2 మంత్స్ నేను అసలు డాక్టర్‌ని అడగలేదండి. One single question that I did not ask the doctor was ఇది హీల్ అవుతుందా? ఇది రికవర్ అవుతుందా? అని అడగలేదు నేను. ఎందుకంటే నాకు భయం.
ఆయన నో చెప్తే ఎలాగా?
ఆయన నో చెప్తే I know I will be broken. So, I know ఇప్పుడు కనుక ఆయన లేదమ్మా ఇది పర్మనెంట్ అన్నాడంటే నాకు ఎక్కడో ఎళ్లి దుంకేయాలనిపిస్తది. సో, నాకొద్దు. నాకు నో వద్దు నాకు. మేబీ తర్వాత చెప్పని అప్పటికి I will build up my strength so that I will be able to take that answer as a no. నాకు తెలుసు ఎక్కడో కొడుతుంది లోపల. ఇంత జరిగిన తర్వాత ఏం చేస్తారు దీన్ని? ఏం చేయలేరేమో. ఇంతగా చిన్న చిన్న దెబ్బలు తగిలితేనే జనాలకి స్కార్స్ ఉండిపోతాయి.
అవును.
ఇది పొరలు పొరలు ఊడొచ్చింది.
బాగానే రికవర్ అయింది కానీ.
యాహ్! గాడ్స్ గ్రేస్ బాగానే రికవర్ అయింది. అండ్ నేను అసలు పట్టించుకోవడం మానేశానండి. ఇవి ఉన్నాయని కూడా నాకు I sometimes don't even remember. Now I am in that state. So, I'm actually very happy అనమాట.
So what kind of counselling did you take?
నేనేం కౌన్సెలింగ్ తీసుకోలేదండి.
నువ్వే కౌన్సిలింగ్?
ఆ! నాకు సెల్ఫ్ కౌన్సెలింగ్. I talk.
నువ్వని వచ్చేసింది, సారీ, మీరే counselling.
No, please, I'm actually happy with నువ్వు. Very easy to talk.
ఎందుకంటే చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి నా మైండ్లో నువ్వు ఇంకా చైల్డే కాబట్టి.
Yeah! Yeah! <laughs> అవునులే. సో, కౌన్సెలింగ్ అంటే లేదండి. I think I was stronger as a person even before and I am much stronger as a person after అనమాట.
After.
After much much stronger. అంటే
So ICU నుంచి బయటకు వచ్చాక ఏం చేశారు? వార్డ్లో పెట్టారా కొన్ని రోజులు?
లేదు. ఇంకా నేనే యాక్చువల్‌గా ఏంటి అంటే బేసిక్‌గా see, it was not only about being in the hospital. The burns ICU will cost you nothing less than 75,000 to 1 lakh per day.
అలాగే 60 days?
ఆ! So, you understand. So ఆ!
50 lakhs.
అంటే ఇక వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసుకొని, కొంచెం తక్కువ చేపించుకొని, ఇగ నానా పాట్లు పడి బయటికి. సో, నేను కూడా ఏంటంటే నేను కనుక స్ట్రెంత్ చూపించి నేను బాగానే ఉన్నాను అంటే డాక్టర్ నన్ను కొంచెం తొందరగా రిలీజ్ చేస్తాడు. So it is not a financial burden to my family also or whoever is dealing with that situation. So I really wanted to cooperate with doctor అనమాట. ఓకే, నేను చూడు, నేను బాగున్నా, నాకు వచ్చేసింది అంతా, నాకు బాగానే ఉంది, నన్ను ఇంటికి పంపించే, నువ్వు you just send me home, I'm fine, you trust me. మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు అంటే ఏ బాగానే ఉన్నారు, సూపర్ సూపర్. ఎందుకంటే I don't know whether I'm అంటే నేను తర్వాత బాగుంటానా బాగుంటానా అనే యాంగిల్ నాకు తెలీదు.
ఇంటికి వెళ్ళిపోవాలి ముందు.
ఇంటికి వెళ్ళిపోవాలి, అందరికి నేను బాగున్నానని చెప్పుకోవాలి ఫస్ట్. అది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకు ఆ స్టేజ్లో. అంటే that act I thought it was very mandatory because నాకేంటంటే నా మీద నాకు నమ్మకం, నేను తర్వాత నేను బాగుంటాను, ఏదో ఒకటి చేసి నేను బాగా అయిపోతాను నేను. I know that I will do for sure. అది నాకేం ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను నమ్మేది ఒకటేనండి, you hardly live for 60-70 years, okay. దాంట్లో నీకు ఈ ట్రోమా అయింది, ఒక 2 months 3 months 1 year ఎగిరిపోయింది. నువ్వు ఇంకా జీవితాంతం ఇంకా దీని గురించే తలుచుకుని బాధపడితే you're spoiling your life, you know there is no point. నువ్వు ఏం ఆలోచించుకోవాలి ఏం ఆలోచించుకోకూడదు అనేది మన చాయిస్. థాట్స్ వస్తూ ఉంటాయి, వచ్చి తలుపు తడుతుంటాయి, దేనికి తలుపు తీస్తావు దేనికి తలుపు తీయవు అనేది మన choice.
అవును.
So for me I think all these are unnecessary. గడప బయట ఇవన్నీ, గడప లోపల ఉంచుకుని హ్యాపీగా ఉల్లాసంగా జంధ్యాల గారి సినిమా కామెడీ జోకులు, you know మన చాయిస్ కదండి, హ్యాపీగా నవ్వుకుంటూ బతికేయచ్చు అనమాట. సో అలాగా
అమ్మ వాళ్ళు ఉన్నారా కూడా ఐసీయూలో?
అమ్మ వాళ్ళు అంటే ఉన్నారండి, మా బాబాయ్ ఉన్నారు. సో ఎవ్రీ డే ఆయన అక్కడే ఉండేవారు. అక్కడ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఇద్దరు, వాళ్ళిద్దరు అక్కడే పాపం స్టే అక్కడే చేశారు వాళ్ళు 2 months.
ఎంత ట్రామా మా అందరికీ.
యా, చాలా అయిపోయింది.
బట్ అంతా ఆ ఎపిసోడ్ అయిపోయింది.
Yeah, oh back much strength.
So now you are back with నిద్రించు జహాపన కాదు,
Yeah
దున్ని అవతల పెట్టు జహాపన,
<chuckles> yeah yeah అంతేనండి, అంతే అంతే.
అంతే కదా. సో అదే అయితే నాకు ఒక ఆశ్చర్యం ఏంటంటే Anand and both your heroine, ఒక హీరోయిన్ నేను కలిశాను, ఆ రెండో అమ్మాయిని కలవలేదు, రోషిని కలవలేదు, but I met Navami.
అవునవును, రోషిని పాపం కలవలేదు. Navami. Yeah,
So మీ ఇద్దరు 6 ఏళ్లలో మారకపోవడం ఏంటి?
<laughs> చాలా కష్టం ఉందండి దాని వెనకాల. అంటే నా గూగుల్ ఫొటోస్ తీస్తే ఈ 6 ఏళ్లలో నా గ్రాఫ్ ఇట్లా ఇట్లా వెళ్ళి ఇట్లా ఇట్లా 2-3 సార్లు వచ్చి.
హెయిర్ స్టైల్ కూడా మారలేదా?
లేదు లేదు, అంటే దానికి కొంచెం వెయిట్ లాస్ చేసా అప్పుడు ఒక రోల్కి. అంటే నాది I'm like an Oosaravelli అనేది నా ఫీలింగ్ అండి. I want to change colours, I want to change personalities, I want to change body languages. నాకే బోర్ కొట్టేస్తుంది ఒకలా ఉంటే, ఏ చాలే వీడు ఇంకొకరిని తీసుకురా అని చెప్పి ఇంకొకటి వేసుకుంటా అనమాట. For me it is like that.
చాలా మంది తిట్టుగా చెప్తారు, గర్వంగా చెప్పుకుంటున్నాం ఆనంద్, వెరీ నైస్.
నాకు హ్యాపీ అది.
అంటే your true thoroughbred actor అనమాట.
యాహ్! అంటే for me it is like బావుంటుంది కొన్ని రోజులు. అంటే it is like wearing a good shirt for certain time. తర్వాత okay.
But who is the core real Anand?
వాడొకడుంటాడు. వాడు తొందరగా దొరకడు ఎవడికి.
ఎవరికి దొరకడు.
అంటే దొరకడు అంటే ఇన్ the sense వెతికినా కూడా డీపర్ లెవెల్స్లో ఉంటాడు అనమాట ఎక్కడో ఎక్కడో.
ఉంటాడు.
So it is very difficult to find that person unless and until అది టచ్ అవుతే తప్ప అది రాడనమాట తొందరగా బయటికి. It is all అందరూ అంతే, తెలుసో తెలియకో. మీరు ఆనెస్ట్గా చూసుకుంటే everybody has that filters, just that జనాలు ఒప్పుకోరు అంతే. బట్ అందరూ ఆల్మోస్ట్ చేసే పనే ఇది.
అవును.
ఎంతమంది ఇప్పుడు జెన్యున్గా ఉన్న, తెలుగులో సామెతలు ఉంటాయి, మంచోడికేరా అన్ని కష్టాలు అంటారు. ఎందుకు చెప్పండి? అంటే నువ్వు జెన్యున్గా ఆనెస్ట్గా ఉంటే నీకు కష్టాలు వస్తున్నాయని నీకు తెలుగు చెప్తుంది, నేర్పిస్తుంది, నీకు సామెతలు చెప్తున్నాయి.
అవును.
So somewhere or the other you're choosing that okay, మనం ఉండొచ్చా, ఉండకూడదా, మనం కమర్షియల్గా ఉండాలా, ఆనెస్ట్గా ఉండాలా.
So you're saying as we're choosing our attitude again and again, ఎక్కడో అక్కడ అందరం ఊసరవెల్లులమే.
యాహ్! అంతే, అందరం ఊసరవెల్లులమే. You're just not accepting that fact అంతే.
బతక నేర్చిన వాళ్ళందరూ ఊసరవెల్లులు, వేరే వాళ్ళు అసలు స్పెక్ట్రంలో ఉండరు.
అందరూ 100% దాంట్లో. అంతే, ఉండరు కూడా. బతక నేరవాలంటే నువ్వు ఊసరవెల్లి అయితేనే నువ్వు బతక నేరుస్తావు. ఎక్కడో ఇది 99% జరిగే ఇదండి.
ఇంత చిన్న వయసులో ఇలా విజ్డమ్ ఎలా వచ్చింది చైల్డ్ ఆర్టిస్ట్గా ఉంటూ?
అదే ఆఫ్టర్
ఇదయ్యాక వచ్చిన విజ్డమ్.
అరోమా థెరపీ లాగా ఎలక్ట్రో థెరపీ తర్వాత మొత్తం లోపల ఉన్న కరెక్ట్ అన్ని కనెక్షన్స్ అన్ని వైర్స్ అన్ని పీకేసి ప్రాపర్ కనెక్షన్స్ వచ్చాయి అనమాట ఇప్పుడు.
ఓ దేవుడు, ఇది ఆల్మోస్ట్ రీబర్త్ ఆనంద్ నీకు.
రీబర్త్ అనండి. యాహ్! అంటే mentally also it is a rebirth for me. Yeah!
I know, I can see that in you, there's tremendous maturity.
Not just physical. Yeah!
నాకైతే ఏదో కాంతిపుంజం ఆ టైంలో ఎంటర్ అయిపోయిందేమో డౌట్.
ఆ! ఏమోనండి. అంటే యాహ్! అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా I used to question things the way they are. ఎందుకు ఇట్లా, అంటే ఇంట్లో చెప్పే పదే పదే చాదస్తాల గురించి అయినా గానీ, హ్యాబిట్స్‌కైనా గానీ, లేతే చాలా విషయాల మీద I used to wonder why this is happening. వీళ్ళెందుకు ఇలా చెప్తున్నారు? అక్కడ జరగాల్సింది ఏంటి? దాని పర్పస్ ఇంకో ఏదో ఉండుంటది. వీళ్ళు మనకు సరిగ్గా ప్రాపర్‌గా కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు అనేది నా బాధ బేసిక్‌గా. సో, అలాంటి కొన్ని ఆన్సర్స్ నాకు <chuckles> దీని తర్వాత కొంచెం గట్టిగా తగిలాయి అనమాట. Okay. I found that bridge. Okay. వీళ్ళు చెప్పేదానికి మన జీవితంలో జరిగే వాటికి okay, there is connection. But it is just that అదొకటి ఉంటుంది చూసారా? ఒక చైనీస్ గేమ్. లాస్ట్ వాడు ఒకటి కమ్యూనికేట్ చేస్తే ముందరకు వచ్చేసరికి ఫైనల్‌గా Chinese whispers.
Chinese whispers,
Totally the message itself is gone.
correct.
అలాగా మన పూర్వీకులు ఏవేవో చెప్పిన వాళ్ళని మనకి with respect to God, with respect to భక్తి, with respect to puja, with respect to energies, with respect to everything. వాళ్ళు చెప్పినవన్నీ కూడా somewhere or the other it's been totally misinterpreted అనమాట. అది నా బాధ.
అమేజింగ్. అయితే నిద్రించు జహాపన రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి రోల్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఆనంద్?
ఏం ఎక్స్‌పెక్టేషన్ ఏం లేదండి నాకు.
అంటే but are you approaching people with a portfolio?
Yeah! I obviously అంటే నేను I'm also looking at writing stuff.
ఆ ప్రయత్నాలన్నీ కొనసాగుతున్నాయి.
నాకు అది కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. చిన్నప్పటి నుంచి కథలు వింటూ పెరిగా కదా! So, I write some stories.
Somewhere down the line I want to direct also. చెప్పా కదా, different experience. I want to do that, I want to do this. So అలాగా there are different things which are running parallelly. Okay, I'm just enjoying this experience. అంటే I want to be in that cinema world.
అదే సినిమా వరల్డ్ లో ఉండాలి.
వరల్డ్ లో ఉండాలి. That is my కోరిక దీంట్లో.
దానికి you need supporting wife.
Yeah.
I think supportive wife is a big gift for you.
Yeah, seriously.
దేవుడే పంపించాడు డెఫినెట్ గా.
నిజంగా. లేకపోతే అది అలా కుదరదు అది.
అమేజింగ్ ఆనంద్. అయితే ఇప్పుడు మరి నిద్రించు జహాపన ఎంత పర్సంటేజ్ ఈ యాక్సిడెంట్కి ముందు అయింది, ఎంత కంప్లీట్ అయింది ఆఫ్టర్ the accident?
మా సినిమా షూటింగ్ మొత్తం కలిపి 40, 40గా 50 డేస్ వేసుకుంటే సెవెంత్ డే యాక్సిడెంట్ అయింది. సో ఆల్మోస్ట్ 90% తర్వాత, యాక్సిడెంట్ తర్వాతే చేసిందంతా. 10%.
అట్లీస్ట్ 10% అయింది కాబట్టి ఒక సేవింగ్ గ్రేస్.
అంతే.
So that you can recreate. అదే షర్టు, అవే బట్టలన్నీ పెట్టారా? కంటిన్యూటీ ఏమన్నా ఉన్నాయా?
Continuity, same same scene shoot చేసాం.
చూసి గ్రేట్ హో. మీ డైరెక్టర్ గారు చెప్పాలి ఫస్ట్ అది.
అవన్నీ కంటిన్యూటీ చేసాము, మెయింటైన్ చేసాము. Yeah.
అందరం వెయిట్ చేస్తున్నాం because it's about astral projection. ఒక చాలా unique kind of a story in two different worlds. Do you believe మనం వేరే వేరే ప్రపంచాల్లో బతుకుతున్నాం ఇప్పుడు అని?
మనం వేరే వేరే ప్రపంచాల్లో బతకడం కన్నా కూడా వేరే ప్రపంచాల్లో వేరే జనాలు ఉన్నారని మాత్రం ఎక్కడో నమ్మకం అయితే ఉందండి నాకు. మనది అంటే it is అంటే సి, ప్రపంచం in a physical form is completely a different aspect. ప్రపంచం in a mental state is a different aspect altogether. Okay, you cannot be physically present in two different worlds altogether. నువ్వు మెంటల్గా నువ్వు ప్రొజెక్ట్ చేస్తున్నావు, దాన్ని నువ్వు ఒక ప్రపంచంలో చూసుకుంటున్నావు. So that is a completely different aspect. But there might be a physical ప్రపంచం వేరు, అక్కడ నిజంగా ఒక మనిషి ఎవడో ఉండుంటాడు డెఫినెట్గా. మనం వచ్చామంటే అక్కడ ఇంకొకడు ఉండడా? There is definitely a possibility. ఎందుకు ఉండరు? సో అది నేను ఎక్కువ నమ్ముతా. That is more fascinating for me. That thought itself is so wow. ఎప్పుడైనా నా జీవితంలో ఒక కోరిక, ఒక ఏలియన్ని లైవ్లో చూడాలి అని.
అంటే ఏలియన్ మళ్ళీ వేరు.
యా, ఆఫ్ కోర్స్.
అంటే you mean అలౌకిక ప్రపంచంలో ఎవరైనా చూడాలని.
అంతే, alien. Not from this planet, alien, that's all.
అంతే.
అంతే, ఎనీ మనం దానికి వేసుకున్న బొమ్మ, దానికి ప్రిడేటర్ లాగా ఇట్లా వచ్చో లేకపోతే దోప్ అని <laughs> అట్లనే బొమ్మలు వేసుకున్నాం.
అది మనమే.
కానీ వాళ్ళు అట్లా, ఇది మన ఇమాజినేషన్, మనం వేసుకున్న ఏలియన్ బొమ్మలు. వాడు అట్లా ఉంటాడా లేదా అని మనకి ఎవరికి తెలియదు.
తెలీదు.
ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. జస్ట్ ఏంటంటే ఆ ఈజిప్ట్లో లేకపోతే అక్కడ ఎక్కడో దొరికిన కొన్ని దాని వల్ల, okay, because they are not existing now on this planet, we tend to call them as aliens. ఏమో, ఎవరికి తెలుసు? కొన్ని కోట్ల సంవత్సరాలు వాళ్ళందరూ ఈ భూమి మీద బతికి మొత్తం అందరు సర్వనాశం అయిపోయి, ఒక్క జీవి అనేది కూడా లేకుండా మొత్తం అయిపోయి, మళ్ళీ కొత్తగా ఒక లైఫ్ స్టార్ట్ అయ్యి, అప్పుడు మనం అందరం పురిగి ఇంకా వాళ్ళ తాలూకు బొమ్మలు ఇవన్నీ ఉండుంటే, how is that not a possibility?
Amazing, why not? అయితే ఒకటి అర్థమైంది ఏంటంటే ఆ 2 months ఐసీయూలో చాలా ఆలోచించాను.
అంతే కదా! చాలా ఆలోచించా. I think yeah! అంటే దానికి ముందర కూడా ఆలోచించా. అందుకే అన్న చిన్నప్పటి నుంచి I used to question so many things. ఈ టైం ఏంటంటే నాకు ప్రాపర్‌గా యాక్చువల్‌గా ఈ 2 మంత్స్‌లో కూడా ఎక్కువ ఆలోచించింది కూడా లేదండి. Because I చాలా వరకు ఒక బ్లాంక్ స్టేట్‌లో ఉండేవాడిని నేను. లిటరల్‌గా ఏంటి అంటే నేను దేని గురించి ఆలోచిస్తున్నానో కూడా ఏం తెలీదు. బట్ దాని తర్వాత అంటే ఇంటికొచ్చి to process all this, okay. ఇప్పుడు దీన్ని how do I come out of this? ఏంటి? What is the basic? ఇప్పుడు నేను ఆలోచించుకోవాల్సినవి ఏంటి ఇక్కడ? ఇది జరిగిందని బాధపడాలా? లేకపోతే నేను కొంచెం కమ్‌బ్యాక్ ఇచ్చి, లేకపోతే నేను సెట్ అయిపోయి, నేను ఒక మళ్ళీ నార్మల్‌గా అయిపోతే అది బెటరా? So, for me this option was interesting. So, దీని మీద కూర్చొని బాధపడి, రోజు అద్దంలో చూసుకొని అర్రెరే! ఇలా అయిపోయింది, అలా అయిపోయింది. ఏనాడు ఒక్కసారి బాధపడ్డా. హాస్పిటల్ నుంచి అదే చెప్పాగా 2 మంత్స్ అయిన తర్వాత అప్పుడు ఫస్ట్ టైమ్ అడిగా డాక్టర్‌ని. ఇంకా క్లారిటీ కోసం అన్నమాట. సరే చెప్పు నువ్వు నాకు. ఇది హీల్ అవుతదా? హీల్ అవ్వదా? Is there a permanent solution or not? I was waiting for him to tell no. Okay. Now tell me. I am ready now, tell me అంటే ఆయన చెప్పాడు. లేదండి, ఇది మాక్సిమం కాదు. Okay. Thank you boss. That's all. ఇంటికెళ్ళా, గట్టిగా ఒకసారి ఏడ్చా. That's all. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు ఇప్పటివరకు దీన్ని తలుచుకుని ఎప్పుడు బాధపడలేదు. I think ఆ కన్నీళ్ళతోటి వదిలేసా మొత్తం. ఓకే. ఇది జరిగిపోయిందని.
ఇక్కడ అయినా ఇది అవన్నీ మామూలుగా అందరికీ ఉంటాయి అలా ఆ మాత్రం స్కార్స్.
యాహ్! యాహ్! ఆ!
ఏడవకూడదు, ఇంకెప్పుడు ఏడవకూడదు ఆనంద్.
అంటే లేదు లేదు. యాహ్! అంటే అందుకే అంటున్నా నేను అసలు ఇవన్నీ చూసుకోను నేను first of all. Sometimes I don't even remember that I have scars.
No, we won't remember any of this. I want know about sing a song for us because you are PB Srinivas గారి మనవడు.
<chuckles> Yeah! <chuckles> ఎందుకండి సడెన్‌గా మళ్ళీ ఎక్కడి నుంచి అదేంటది ఏదో డైలాగ్ చెప్తారు.
అయితే ఇదే బెటర్ అనిపిస్తుంది పాట పాడమని అడిగితే, because
ఇజ్రాయెల్, కువైట్ కొట్టుకుని మధ్యలో నా మీద బాంబులేసినట్టు సంబంధం లేకుండా సడెన్‌గా పాట ఎక్కడి నుంచి వచ్చింది? అలాగా.
అది.
యాహ్! పాటలు వద్దులెండి అనవసరంగా. అంటే that too when you are around, not suggested అన్నమాట.
లేదు లేదు, No no no, నాకు అనిపిస్తుంది Anand, you'll make amazing story teller, script writer and director.
yeah! yeah! చాలా మంచి స్టోరీస్ ఉన్నాయండి నా దగ్గర.
డైరెక్టర్.
ఆ! అవుతా. అంటే ఇప్పుడు ఆఫ్‌కోర్స్ నేను కూడా చెప్తుంటా కదా జనాలకి, అరే! నాకు ఇట్లాంటి ఒక థాట్ వచ్చిందని. So, I see that genuine reaction from their faces అన్నమాట. అంటే ఏదో సూపర్ ఉందిరా స్టోరీ అని చెప్పకుండా they know that okay. అరే! ఇదేదో ఉంది మ్యాటర్ దీంట్లో అని. సో, I am like okay. కొంచెం ఏదో డిఫరెంట్‌గా ఆలోచిద్దాం. నాకొచ్చే మామూలుగా నాకొచ్చే ఐడియా థాట్‌లే కొంచెం ఏదో వెరైటీగా ఉంటాయి అవన్నీ. <chuckles> సో, దాంట్లో నుంచి ఒక సినిమా చేద్దామంటే అవి కొంచెం వెరైటీగా వస్తాయన్నమాట. So, like that for me that is also very interesting అన్నమాట. ఏం చేయకుండా జస్ట్ ఇట్లా కూర్చొని ఓకే. ఏం స్టోరీ రాయొచ్చు? ఏం వెరైటీగా చెప్పొచ్చు జనాలకి అని ఆలోచించుకోవడం కూడా I think I enjoy that process actually. That time of mind. Very very interesting process.
తప్పకుండా I think a long fresh new life మీకోసం ఎదురు చూస్తుంది. కాబట్టి నిద్రించి జహాపన కంప్లీట్ అయింది ప్రాజెక్ట్.
యాహ్!
లవ్ స్టోరీ Valentine's డేకి వస్తుంది.
ఆ!
అండ్ అదే టైంలో మీ ఆవిడ కూడా గిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్, ఏదో ఒకటి.
డెఫినెట్‌లీ. తన
నేను గిఫ్ట్లు ఇచ్చే టైప్ కాదు అలా చెప్పకండి, ఇవ్వండి, సంతోషపెట్టండి.
కొంచెం అదే టైప్ నేను. <chuckles> నేను చెప్పా మొన్న వాలంటైన్స్ డే గిఫ్ట్ అంటే ఒక సినిమా రిలీజ్ అయితుంది 6 ఏళ్ల తర్వాత అదే గిఫ్ట్ తీసుకో అని చెప్పా.
అదే గిఫ్ట్, అదే కరెక్ట్.
ఇంకేం చెప్తా, నేనున్న టెన్షన్‌లో ఇప్పుడు గిఫ్ట్లు అరేంజ్ చేసే టైమింగ్‌లో లేను నేను అని చెప్పి. బట్ లేదండి.
ఇంకా టెన్షనే వద్దు ఆనంద్, you seen the end of this life.
నేను చెప్పాగా. yeah! For me నిజంగా హానెస్ట్‌గా చెప్తున్నా కదండీ. నాకు అంటే సినిమా రిలీజ్ అవుతుంది. జస్ట్ ఏంటంటే అట్‌లీస్ట్ మనం అనుకున్న ప్లాన్‌లైనా కొంచెం ఎగ్జిక్యూట్ చేయాలి. ఓకే. ఇంత చేసాం కాబట్టి జనాలకి కొంచెం తెలియాలని ఒక చిన్న తపన తప్పితే, I am somewhere deep down I am not actually worried about the result of the movie. నాకు తెలుసు, నాకు ఎక్కడో లోపల I am not at all worried అనమాట. అంటే hit, flop will not actually impact. February 14th whatever is the talk, February 15th I am the same person again. I know that for sure. ఎందుకంటే అట్లా అట్లా తయారైపోయింది బుర్ర. I know that okay, this will not be a huge impact on me. What I still do the same old things that I am going to do. I just అంతే. అంతే అది. Whatever it is. Joker పడి ఇల్లుకు అన్నా, వాడికి జోకర్ పడి <chuckles> మనకి పోయినా సేమ్ సిట్యుయేషన్. నాకేం పెద్దగా ఫరక్ పడే సిట్యుయేషన్‌లో లేను నేను యాక్చువల్‌గా. Yeah!
ఫరక పడకూడదు. అండ్ Also కొత్త కొత్త వెంచర్స్తో I think you will go places.
Yeah!
ఈ కొత్త Life opportunity మళ్ళీ భగవంతుడు ప్రసాదించడం.
Thank you. Yeah!
Very very happy to know your story, very ఇంకా happier to know you Anand.
Yeah! I అంటే చెప్పాగా, I was a big fan of your conversations with Ram Gopal Varma garu.
RGV.
Yeah! Big fan. అంటే we used to have separate fan base, separate discussions on those topics. What are our thoughts? What is our views on those? అసలు మనం ఎట్లా చూస్తున్నాం? ఆయన ఎట్లా చూస్తున్నారు? So, thinking about the basics, sticking on the basics is very very important. అంటే దేనికి, ఎందుకోసం basics. I know that is critical.
తప్పకుండా ఆయన కలవాలి.
కలవాలి.
మేబీ ఆయన సినిమాలో నటిస్తామేమో కూడా తెలియదు కదా, you don't know. అంటే ఇదంతా ఒకటి అర్థమైంది ఏంటంటే ఇవన్నీ డిసైడ్ చేసేది మనం కాదు, దేర్స్ అ యూనివర్సల్ పవర్ అని.
అంతే. అంతే.
అంటే you going into a fire accident, అసలు freaky, such a freak incident, and అక్కడి నుంచి బయటికి రావడం, కోలుకోవడం, మళ్ళీ సినిమాలు వద్దురా బాబు అనకుండా అదే సినిమా మళ్ళీ మొండిగా కంప్లీట్ చేయడం, రిలీజ్ చేయడం.
అంటే ఇప్పుడు చూడండి, I will just tell you. ఇప్పుడు.